Hi viewers, welcome to our channel. ఒకవైపు జగన్ గారు విడతల కొద్దీ అభ్యర్థుల లిస్టును అయితే ప్రకటిస్తూ వస్తున్నారు. మరోవైపు ఇటు టీడీపీ జనసేన కూటమి ఇప్పటివరకు కూడా ఎవరెవరు పోటీ చేయబోతున్నారు అన్న విషయాలను అయితే అభ్యర్థుల లిస్టును కూడా ప్రకటించింది లేదు. మరి ఎప్పుడు ప్రకటిస్తారు ఏంటి? సో ఈ విషయాల మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. వారితో ఒకసారి డిస్కస్ చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, టీడీపీ జనసేన ఇది ఒకేసారి 175 స్థానాలని అనౌన్స్ చేసే అవకాశం ఉంది అని చెప్తున్నారు సార్. మరి దీంట్లో నిజం ఎంత ఉంది?
నిజమే అది. అంటే ఒకేసారిగా విడతల వారీగా ప్రకటించడం, నెక్స్ట్ ఒక 30 స్థానాలు 60 స్థానాలు ప్రకటించడం వల్ల రిమైనింగ్ వాళ్ళకి డౌట్ వచ్చేసి రెబల్స్గా మారడం, ఈ ప్రక్రియ లేకుండా ఒకేసారి ఇచ్చేస్తే ఎవరు కాదు ఎవరు ముసుగులో గుద్దులాట పోతుంది. నెక్స్ట్ రిమైనింగ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో రెబల్స్గా మారుతారో వాళ్ళని తీసుకొచ్చి బుజ్జగించి, బాబు ఇది నెక్స్ట్ మీరు లోక్సభక, రాజ్యసభక, ఎమ్మెల్సీలా, నామినేటెడ్ పోస్టుల ఏదో ఒకటి. మరోవైపు ఇప్పటికే జనసేన టీడీపీలో సమన్వయ కమిటీలు ఏర్పరిచింది కూడా అందుకే. జనసేన అనేది పుంజుకుందన్నమాట వాస్తవం, బలం పెంచుకోబోతుందన్నమాట వాస్తవం, ఓటింగ్ పర్సంటేజ్ కూడా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట కూడా వాస్తవం కదా. అయితే ఏ ఏ జిల్లాలకి ఈ మేనియా ఉంది జనసేనది అనేది క్వశ్చన్ మార్క్. ఎక్కువగా వినపడేది ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలు ఎక్కువగా వినపడేది. ఎందుకు? ఈ పర్టికులర్ దాంట్లో ఆ కొన్ని కొన్ని రకాల సామాజిక వర్గాలు బాగా బలంగా ఉన్నాయి. ఈ పర్టికులర్ జిల్లాలో క్యాపిటల్ అని చెప్పి మాయ పెట్టి మసిపూసి మారేడుగా చేయడం, వైజాగ్ క్యాపిటల్ అన్నారు కానీ చేయలేదు కదా. మరి అది ఉత్తరాంధ్రాలకి మోసం చేసినట్టే కదా, I mean hand ఇచ్చినట్టే కదా, చేయలేదు. మొన్న 2019 దసరా నుంచి గేమ్ స్టార్ట్ చేశారు. అంటే ఊరికే జనాల్ని అటెన్షన్ని డైవర్ట్ చేయడానికి మాత్రమే వచ్చిన టాపిక్ ఇది. ఇప్పుడు ఏది చేశారు? క్యాపిటల్ కట్టారా? ఒక అసెంబ్లీ సమావేశాలు నిర్వహించారా? మళ్ళీ chandrababu గారు నిర్వహించిన వాటిలో నిర్వహిస్తున్నారు కదా అసెంబ్లీ సమావేశాలు కూడా. ఆ హైకోర్టు కూడా chandrababu గారు హయాంలో కట్టిన హైకోర్టే కదా. మరేమి ఎందుకు మరి అప్పుడు ఆ chandrababu గారు చేసినవన్నీ కూలగొట్టేసి chandrababu గారు చేసినవన్నీ మార్చేస్తారు కదా. మరి ఆయన హయాంలో కట్టిన అసెంబ్లీలో నువ్వు ఎందుకు కూర్చోవాలి? ముఖ్యమంత్రిగా వెళ్ళి కూర్చోకూడదు కదా మీరు అని చాలామంది సామాన్యులు అడుగుతున్న క్వశ్చన్ ఇది. నాకు వచ్చిన డౌట్ కాదు ఇది.
అంటే నేను ముఖ్యమంత్రికి సబబుగానే ఫేవర్గానే మాట్లాడాను. లేదబ్బా అంత సామాన్యమైనది కాదు, ఒకవైపు పథకాలకి డైవర్ట్ చేస్తున్న నేపథ్యంలో ఆయన ఎలా చేయగలడు అని అంటే, వాళ్ళటప్పుడు ఎందుకు స్టేట్మెంట్ ఇవ్వాలి, వాళ్ళటప్పుడు ఎందుకు మాట్లాడాలి అంటే ఇంకా నా దగ్గర నుంచి ఆన్సర్ లేదు. మరి 2019 దసరా తర్వాత క్యాపిటల్ వైజాగ్ అన్నారు, మార్చలేదు. 20 దసరా అయిపోయింది, 21 దసరా అయిపోయింది, 22 దసరా అయిపోయింది, 23 దసరా అయిపోయింది. 5 దసరాలు అంటే 5 ఏళ్ళు అయిపోయాయి. మొన్న డిసెంబర్లో కూడా మారుతామని అన్నారు ముఖ్యమంత్రి గారు. మరి నన్ను అడుగుతున్నారు కొంతమంది, మీరు మీకు తెలుస్తుంది కదా, మీడియాలో ఉన్నారు, మీకు ఒక ఐడియా ఉంటుంది కదా అంటే, ఏమోరో బాబు నేను ఇంకా ఆయన వైపు మాట్లాడలేను నేను అని చెప్పాను. మీకు అర్థమైందా? ఒక నేను బేరీజ్ వేసుకొని మాట్లాడి నేను కూడా మాట్లాడలేకపోయాను. అంటే కేవలం డైవర్ట్ చేయడానికే మాట్లాడుతున్నారా అనేది. సో ఇట్లాంటి నేపథ్యంలో క్యాపిటల్ ఉత్తరాంధ్ర వాళ్ళు బాగా ఆవేశంగా ఉన్నారు. శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, గోదావరి జిల్లాలు, ఉమ్మడి తూర్పు గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి. మరి కృష్ణా, గుంటూరు అంటే చెప్పక్కర్లేదు, అక్కడ క్యాపిటల్ కూడా ఏం చేయకుండా వదిలేశారు. అదొక పెద్ద మండిపోతున్నారు వాళ్ళు, రగిలిపోతున్నారు రైతులు కానీ వాళ్ళు కానీ. 5 ఏళ్ళుగా ధర్నాలు చేస్తూనే ఉన్నారు, నిరాహార దీక్షలు చేస్తూనే ఉన్నారు కదా. అదొక అంశము. కాబట్టి ఎంతవరకు రాయలసీమలో అయితే జనసేన అంత ప్రభావం ఉందో లేదనేది నాకు తెలియదు. కోస్తాంధ్ర వరకు జనసేన ప్రభావం ఉంటుంది కాబట్టి వీళ్ళతో పాటు మిక్స్ చేసుకొని ఇవ్వాలి. మరోవైపు బీజేపీతో పొత్తు అనే అంశం కూడా క్వశ్చన్ మార్క్గా ఉంది. బయట నుంచి మద్దతు ఇస్తారా లేదా ఈ లోక్సభ స్థానాలు గెలుచుకున్నాక అక్కడ కేంద్రంలో మద్దతు ఇస్తారా అనేది క్వశ్చన్ మార్క్. ఒకవేళ ఇప్పుడు నుంచే మద్దతు ఇచ్చి కలిసి పోటీ చేస్తే బీజేపీకి ఎక్కడ ఓటింగ్ ఉంది, ఎంత పర్సంటేజ్ ఉంది? బీజేపీకి ఫేవర్గా ఆంధ్ర ప్రజలు ఉన్నారా? లేరే. 2014 నుంచి ఊరించి ఏం చేయలేదు, అప్పుడంటే కాంగ్రెస్ ఏం చేయలేదు, పోనీ అయిపోయింది. బీజేపీ ఏం చేసిందా? చేయలేదు. 2019 నుంచి పోనీ ఏమైనా చేసిందా? చేయలేదు. పైగా తెలంగాణ విడగొట్టడంలో కాంగ్రెస్తో పాటు బీజేపీ కూడా చేయి కలిపింది. మరి అవన్నీ ఆంధ్రాలో గుర్తుపెట్టుకున్నారుగా, అది బీజేపీకి మైనసేగా. బీజేపీతో కలిస్తే టీడీపీ జనసేన కూడా మైనసేగా. కాబట్టి బయట నుంచే పొత్తుండొచ్చు, ఒకేసారిగా వీళ్ళు కలిసి అనౌన్స్ చేస్తారు టీడీపీ జనసేన. ముందే చేసేస్తే మంచిది, ఎవరక్కడ సర్దుకుంటారు. ఆల్రెడీ జంపు జలాలు ఉన్నాయి, ఉండనే ఉంటాయి, రెచ్చగొట్టేతనాలు ఉన్నాయి. జనసేనకి బీసీని ముఖ్యమంత్రిగా చేస్తారని ప్రకటించమనండి అంటున్నారు ఎవరు, వైసీపీ వాళ్ళు. మరి మీ ముఖ్యమంత్రి ప్రకటించండి, మీ వైసీపీ వాళ్ళు బీసీని ముఖ్యమంత్రిగా చేస్తామని ప్రకటించమనండి. వీళ్ళు ప్రకటించినట, పక్క వాళ్ళు మాత్రం ప్రకటించాలి. అలా రెచ్చగొడుతుంటే వీళ్ళు కూడా రెచ్చిపోతున్నారు, ఎందుకో తెలియదు.
కదా. కాబట్టి అది మరోవైపు ఇవ్వాలి అనుకుంటా. శంఖారావం పూరించిపోతున్నారు లోకేష్. శంఖారావం అంటే అర్థం ఏంటి? యుద్ధానికి వీరు సిద్ధం అని అన్నారు ఆయన, ఈయన శంఖారావం అంటున్నాడు, పూరిస్తున్నాడు ఈయన, నేను సిద్ధంరా బాబు యుద్ధానికి రెడీ అని. ఏ కాన్ఫిడెన్స్ లేకపోతే సెంట్రల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా టీడీపీ ఫేవర్గా ఉంది. రీసెంట్గా వచ్చిన ఇండియా టుడే సర్వే కూడా టీడీపీయే దగ్గర దగ్గర 20 స్థానాలు తెచ్చుకునేలాగా ఉందండి. మరి ఇంకా క్లియర్ కట్. ఇప్పుడు రెబల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బుజ్జగించి చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది. ముందే ప్రకటిస్తే ఎవడు పార్టీ నమ్ముకొని ఉన్నాడో ఎవడు నమ్ముకొని లేడనో క్లారిటీ వస్తుంది. వచ్చినప్పుడు ముందే ప్రకటించడం వల్ల వెళ్ళిపోతే వాళ్ళకి తెలుసు నెక్స్ట్ టీడీపీ వస్తుందని అందరికీ తెలుసు. కాబట్టి రెబల్స్ కూడా ఒక్కొక్కసారి ఆలోచిస్తారు, మనం ఇప్పటి నుంచి రెబల్ అయ్యి వెళ్ళిపోయినా నెక్స్ట్ అక్కడ వైసీపీకి రావు, ఇక్కడ జనసేన టీడీపీ ఒకటే, ఇంకెటు వెళ్తాం, వెళ్తే షర్మిలా గారి వైపు వెళ్ళాలి, ఆప్షన్ లేదు. షర్మిలా గారి వైపు వెళ్ళినా గౌరవంగా ఉంటుందేమో కానీ గెలిచే అవకాశాలు తక్కువ, ఓటింగ్ పెరుగుతుంది కానీ కదా. కాబట్టి సరే రెబల్స్ కూడా కొద్దిగా ఆలోచించి ఆచితూచి అడుగులు వేస్తారు. అలా ప్రకటించడం వల్ల అదొక ప్లస్, మైనస్ కూడా కొంత ఉంటుంది ప్రతి దాంట్లో కూడా. ముందుగానే మేల్కొంటారు. ఇంకొంతమంది రెబల్స్ కాకుండా అలా పట్టుకొని ఉండడం వల్ల వీళ్ళు మనం ప్రకటించినా కూడా రెబల్స్గా మారకుండా మన మీద నమ్మకంతో ఉన్నారు కదా అని సానుభూతి పరుల కింద ట్రీట్ చేసి టీడీపీ వాళ్ళకి వేరే పదవుల్ని కేటాయిస్తుంది, అంతే కదా. గవర్నమెంట్ వచ్చాక అప్పుడు మనం నమ్ముకొని ఉన్నాడు కాబట్టి వీరికి అవకాశం ఇవ్వచ్చు అన్నట్టుగా ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ముందుగా ప్రకటించడం వల్ల అదొక ప్లస్ మైనస్ కూడా ఉంటుంది. చూద్దాం, టీడీపీలో ప్రకటించడం వల్ల కూడా వైసీపీ కొంగు తినే అవకాశాలు ఉన్నాయి. చూసావా, మేము మా క్లారిటీ ఉంది, మాకు అభ్యర్థులు దొరికారు కాబట్టి మేము ప్రకటించాము, మీకు అభ్యర్థులు దొరకలేదు కాబట్టి మీరు ఎంతవరకు ప్రకటించట్లేదు, షఫుల్ చేస్తున్నారు అక్కడ వాళ్ళు ఇక్కడ, ఇక్కడ వాళ్ళు అక్కడని అది కూడా అంటున్నారు కదా. కాబట్టి అదొక సత్తాగా చెప్పడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. అలాంటప్పుడు టీడీపీ తీసుకున్న నిర్ణయం సబబే. ఈవెన్ జనసేన కూడా అందులో మింకిల్ అయి ఉంటాయి. చూద్దాం, జనసేనకు 175లో ఎన్ని 30 వరకు, 28, 30 వరకు అని అంటున్నారు ఓటింగ్ పర్సంటేజ్ బట్టి.